ఫ్రెండ్స్ ఇప్పుడైతే అడ్డ మొత్తం కొట్టుకొని తినడానికి రెడీ అయిపోయింది. So hi friends, welcome to our channel Best Telugu Vlogs. మేమందరం బాగున్నాం, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే తాటి అడ్డ కొట్టేసి మీకు చూపించబోతున్నాం. మేము ఉండే విలేజ్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ టూ కేఎంలో తాటి అడ్డలు అంటే తాటి చెట్లు దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి తాటి అడ్డ కొట్టేసి మీకైతే చూపించబోతున్నాం. మీరైతే చూసి ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడైతే అక్కడికి మేము ఎలా వెళ్ళబోతున్నామో, మేము ఆ చెట్టు కొట్టేటప్పటికి ఎన్ని కష్టాలు పడతామో అవన్నీ మీకైతే వీడియోలో అయితే స్పష్టంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్.
రావాల్సిన లొకేషన్కి అయితే వస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆ పక్కన
ఇక్కడ నుంచి అయితే దాదాపు ఇంకొంచెం అయితే ముందుకు వెళ్ళాలి. ఇప్పటికే ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయా అక్కడ? ఆల్మోస్ట్ అక్కడ తాటి చెట్లు దొక్కే ప్లేస్కి అయితే చేరుకున్నాము.
ఇగో చిన్న ఇక్కడ ఉన్నాయి చెట్లు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూద్దాం. చిన్న చెట్లు పెద్ద చెట్లు తెలియదు, ఒకసారి పెద్ద ఏమో చూద్దాం చిన్న.
అవి పనికి వస్తాయంటావా అడ్డ కొట్టడానికి? చిన్నవేమో
ఒకసారి పెద్ద చెట్లు అయితే కొట్టే అవకాశం ఉంటే
లోకి, అవేమో చిన్న చెట్లు అనిపిస్తున్నారా? దాంట్లో అడ్డు ఉంటుందో ఉండదో సరిగా.
చిన్న ఇవైతే చిన్న చెట్లులా కనిపిస్తున్నాయి చిన్న. ఒకసారి వేరే దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. ఇవైతే ఆ అటువైపు వెళ్ళిపోదాం.
అటువైపు వెళ్ళిపోదాం, గడ్డ వైపు వెళ్ళిపోదాం, అక్కడ ఉంటాయేమో.
ఇవి కొడితే సరిగా అడ్డ అయితే ఉండదు, ఆ ఉండే అవకాశం అయితే ఉండదు.
అడ్డ కూడా ఉండదు, మన వాళ్ళకి చూపించినట్టు కూడా ఉండదు.
వేరే దగ్గరికి వెళ్ళి చూద్దాం.
మేము చాలాసేపు వెతికేసరికి అయితే ఒక చెట్టు అయితే దొరికింది. ఆ చెట్టు దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి ఆ చెట్టు
ఒరే ఇది చిన్నదేటో,
చిన్న చిన్నది కాదు, బాగానే ఉంది. మరి పెద్ద చెట్లు ఉన్నాయి, అవి అయితే మనం కొట్టలేము.
పెద్ద అంటే హైట్ ఉంటాయి కదా.
మరీ హైట్ ఉంటాయి, ఇంత హైట్ ఉంటాయి.
నేను కొట్టేద్దాం అయితే.
దీన్ని వేసేద్దాం, తీయగా ఉంటుంది అట్టు కూడా తీయగా ఉంటుంది.
తీగ ఉంటుందా? కత్తి ఎక్కడరా
కత్తి బాహుబలి కత్తి, మామూలు తెగట్లే,
లోకేష్? మరి నువ్వు కొడితేరా?
వాడు కొడుతున్నాడు చిన్న. చిన్న ఇదైతే ఇసుక ప్రాంతాల్లో ఉండడం వల్ల చెట్టు గడ్డ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది చిన్న.
టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కమ్మలు అయితే కొట్టేసాను ఫ్రెండ్స్. ఇంకైతే చెట్టు నరకడమే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడైతే చెట్టుని కూడా నరికేస్తాను ఫ్రెండ్స్. చెట్టు కొట్టేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి, లేకపోతే ఈ గర్రెలు ఉన్నాయి కదా, ఇవి అయితే కత్తి కన్నా పదునైనవి, కోసుకుంటాయి. చాలాసార్లు కోసుకున్నాయి, ఇవి చాలా పదునైనవి.
చేతికి అవకాశం చాలా.
బట్ కొట్టేటప్పుడు గర్రెలు అనేది ఇలా లోనకైతే కొట్టుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే గర్రెలు అనేవి చెయ్యికి తెక్కుంటూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చెట్టుని అయితే నరుకుతున్నాను చూడండి, కింద నుంచి వేసుకోవాలి, ఎందుకంటే అడ్డ కిందన ఉంటుంది. ఇది
కత్తి బాగుండాలి కదా ఇలాంటి చెట్లు కొట్టడానికి, అదే
కత్తి అయితే చాలా బాగుండాలి, కత్తి బాగోలేకపోతే దెబ్బలు తినేస్తాం, గర్రెలు కోసేస్తాయా.
లేకపోతే గర్రెలు గీసేస్తాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తున్నా చూడండి.
ఇక్కడ ఈ గర్రెలు ఉన్నాయి కదా, ఇవి ఇవైతే చాలా షార్ప్గా ఉంటాయి. అవి మన శరీరాన్ని ముట్టుకున్న వెంటనే అక్కడ తెగిపోద్ది, రక్తం రావడం ఇలాంటివి జరుగుతాయి. సో కొంచెం జాగ్రత్త వహించి చెట్లు కొట్టుకోవాలి. మా వాడికి తెలుసు, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది వీడికి చెట్లు కొట్టడంలో. కుమార్, మనం చిన్నప్పుడు తాటి చెట్లు కొట్టడానికి వచ్చేటప్పుడు మనకి గర్రి గట్ట కోసేస్తే అప్పుడు మనం దీంతో గర్రితో ఉందే మోకమ్మ అనేసి ఒకటి తీసి ఆ తగిలిన గాయానికి పెట్టేటోళ్ళం కదా, అది చూపించవా?
చిన్న అవునవును అవును ఫ్రెండ్స్, ఇది దీన్నే మోకం అంటారు ఫ్రెండ్స్. మనకి ఈ గర్రె అనేది కోసుకుంటే బ్లడ్ వస్తుంది కదా, బ్లడ్ రాకుండా అది బ్లీడింగ్ అనేది కట్టడానికి ఈ మోకం నుంచి ఇలా చీలిస్తే ఒక పత్తి అనేది అయితే వస్తుంది ఫ్రెండ్స్. అవును,
దెబ్బలు తగిలేటప్పుడు ఒక పత్తి లాంటిది పెడతారు కదా, దానిలో యూజ్ అయ్యేది, అంటే బ్లడ్ బ్లీడింగ్ అవ్వకుండా.
దానిలో యూజ్ అవుద్ది. ఎక్కడైతే తెగిందో అక్కడ పెట్టామనుకో బ్లడ్ అనేది బ్లీడ్ అవ్వకుండా ఆగుతుంది. చిన్న చెట్టు అయితే పూర్తయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. దీని మీద ఒలిసి ఎలా ఫ్రెండ్స్, చెట్టు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
అయిపోయింది ఫ్రెండ్స్.
మొత్తం వేస్ట్ అని చెప్పాను కదా, ఇది నరికేయాలి. వేస్టేజ్ అంతా కొట్టాను, ఇదే మనకు ఉన్నది.
అడ్డని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా పిలుస్తారు కదా, ఎవరి ప్లేస్లో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు పిలుచుకుంటారు. ఒక్కొక్క ప్లేస్ దగ్గర మనమైతే అడ్డని పిలుస్తాం, కొందరు కంద అంటారు, మరి కొందరు మొవ్వు అంటారు, కంజు అంటారా.
అంటే మా ఊర్లో అయితే అడ్డని పిలుస్తారు ఫ్రెండ్స్. కొంతమంది కంద అంటారు, ఇంకొంతమంది కొర్జు అంటారు, కంజు అంటారు. మా దగ్గర అయితే అడ్డని పిలుస్తాం మేము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అడ్డ మొత్తం కొట్టుకొని తినడానికి రెడీ అయిపోయింది. ఇదే టౌన్లో అయితే రోడ్డు పక్కన చిన్న చిన్న పీసెస్గా కోసేసి అమ్ముతారు, కానీ మేమే కొట్టుకొని తింటబట్టి ఇక్కడ దీన్ని అయితే మాకు కమ్మ కమ్మ తీసి వేరువేరుగా తింటాము. ఇలా తింటేనే బాగుంటది
టౌన్లోనైతే పీస్ ముప్పై రూపాయలు లెక్క అమ్మేస్తారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. అక్కడ ఒక చెట్టు కొట్టేసి తిన్నాము, మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు కనిపించింది, దీన్ని కూడా కొట్టేసి ఇప్పుడు తినబోతున్నాము. మరి ఇదే పెద్ద చెట్టు కదా,
అవును, ఇందాక దానికంటే ఇదే పెద్ద చెట్టే,
అడ్డ కూడా దీంట్లోనే ఎక్కువ ఉంటది కదా.
బలంగా ఉంటుంది, దిట్టంగా ఉంటుంది, గడ్డ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చెట్లు కొట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తలు వహించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గర్రెలు కోసుకుంటే చాలా ప్రమాదకరం. మళ్ళీ కొట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొట్టారు, ఎందుకంటే కొన్ని కొన్ని కమ్మలకైతే కత్తి బౌన్స్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చి తగులుతుంది.
కుమారు, ఒక మంచి కత్తి ఉంటే ఇలాంటి చెట్టు ఒకటి కొట్టడానికి ఎంత టైం పడుతుంది కరెక్ట్గా?
కొట్టుంటే ఓవరాల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కొట్టేయచ్చు చెట్టుని.
పదిహేను నిమిషాల్లో ఒక చెట్టు పూర్తిగా కొట్టేయచ్చు.
కమ్మలు తక్కువ ఉంటే పదిహేను నిమిషాలు అయిపోతుంది, కమ్మలు ఎక్కువైతే ట్వంటీ ఫైవ్ ఇలా పడుతుంది.
ఫ్రెండ్స్, రెండో చెట్టు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ అడ్డ మేము తినేస్తాము. చాలా బాగుంటది ఫ్రెండ్స్ తినడానికి, స్వీట్గా ఉంటది, జ్యూసీగా ఉంటది. తింటుంటే మన నోట్లో వాటర్ అనేది వస్తుంది కదా కుమార్, వాటర్ లాగా వస్తుంటది తింటుంటే బాగుంటది ఫ్రెండ్స్. తినేటప్పుడు దీని యొక్క టేస్ట్ అయితే సూపర్గా ఉంటది. ఫ్రెండ్స్, మీరు కూడా మీకు దగ్గర మీ ఏరియాలో ఎక్కడైనా ఇలాంటి చెట్లు దొరికితే తాటి చెట్టు కొట్టుకొని అడ్డ అయితే తినండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.